పుట్టినరోజున పుణ్యకార్యానికి పూనుకొని కంది సాగర్ యువతకు ఆదర్శంగా నిలిచారని శ్రీ సీతారామ సేవా సమితి సభ్యురాలు గోలివాడ చంద్రకళ అన్నారు. ఎన్టీపీసీ అన్నపూర్ణ కాలనీకి చెందిన కంది నాగరాజు సుజాత దంపతుల కుమారుడు కంది సాగర్ జన్మదిన వేడుకలను సోమవారం ఎన్టీపీసీ సాయి సేవా సమితి ఆలయంలో ఘనంగా నిర్వహించారు. ఈ మేరకు ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి పేదలకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీ సీతారామ సేవా సమితి సభ్యురాలు గోలివాడ చంద్రకళ మాట్లాడుతూ పుట్టినరోజు వేడుకలను ఆలయంలో నిర్వహించి పేదలకు అన్నదానం చేయడం అభినందనీయమని అన్నారు. తల్లిదండ్రుల స్ఫూర్తితో సేవా సంకల్పంతో ముందుకు వెళ్తున్న కంది సాగర్ను ప్రత్యేకంగా అభినందించారు.
కంది సాగర్ జన్మదినాన్ని పురస్కరించుకొని సాయి సేవా సమితి ఆశ్రమంలో అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. దీనికి నాగరాజు గారు, సుజాత గారు వారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి కార్యక్రమంలో నేను పాల్గొనడం కూడా నాకు చాలా ఆనందదాయకంగా ఉంది. ఎందుకంటే ఎవరైనా పుణ్యకార్యాలు, బర్త్డేలు కానీ, పెళ్లి రోజులు కానీ ఇలాంటి సేవా మందిరాలలో చేస్తూ 10 మందికి ఉపయోగపడే విధంగా ఇలాంటి కార్యక్రమాలు చేయాలని కోరుకుంటూ.
ఈ కార్యక్రమంలో కంది నాగరాజు, సుజాత, కంది చంద్రయ్య, కీర్తన్, కంది రణధీర్, కంది బన్సీ, సాయి సేవా సమితి ఆలయ నిర్వాహకులు తదితరులు పాల్గొన్నారు.